మీద జరిగిన దాడిగా మనం అందరం గిట భావించాలి మనకి ఇప్పటికీ అయిన గిటాంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన గిటా మనకి ఏ మాత్రం హక్కు లేకపోతే ఎట్లా కనీసము మన మన సంతోషాన్ని మనం పంచుకోకుండా చూడలేకపోతుండ్రు జీర్ణించుకోలేకపోతుండ్రు అంటే ఇంతకన్నా ముఖత్వం ఇంకోటి ఉండదు కాబట్టి మనం అందరం అందరూ ఆలోచన సిద్ధంగా ఉండాలి మనం చేసే తర్వాత సార్ చింద బూరు గ్రామంలో పద్దెనిమిది తారీఖు ఒక దళితుడు వివాహం చేసుకొని మరి గ్రామంలో ర్యాలీ తీసుకున్న సందర్భంగా దళితులు గ్రామంలో ర్యాలీ చేయడానికి సంబంధించి హక్కు లేదు మీరు దళితులు ర్యాలీ తీసుకోవడం సరి అయింది కాదని చెప్పి అగ్రకుల పేరుదారులు అడ్డగించి కులం పేరుతో దూషించి వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళను ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని వివిధ దళిత ప్రజా సంఘాలు సందర్శించి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము మీరు రేపటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున రేపు ఆర్డీఓ ఆఫీసు ముందు ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తాము అందుకే మీరు రేపటి వరకు ఖచ్చితంగా ఈ బెల్కటూరు అగ్రకుల పెద్దందాలను అనేది చేయాలని డిమాండ్ చేస్తా ఇప్పుడు ఇప్పుడు మండలం బెల్కటూరు గ్రామానికి సంబంధించి గత పద్దెనిమిది తారీఖు నాడు ఈ గ్రామంలో ఒక దళిత యువకుడు పెళ్లి చేసుకొని ఊరేగింపు ఇస్తున్న సందర్భంలో ఈ గ్రామ అగ్రకుల మీ దళితులు ఈ యొక్క గ్రామంలో మా అగ్రకుల వాడలో మీరు ఊరేగింపు తీయరాదని ఆ దళితులపై దాడి చేసి ఆ దళితులను బహిరంగంగా అవమానం చేసి రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాసినటువంటి అక్రతుల పెద్దదారులను అరెస్టు చేయాలని ఆ వెంటనే ఎస్సీ కేసు నమోదు చేయాలని ఈరోజు ఈ గ్రామాన్ని యొక్క బాధితులను సందర్శించడానికి వ్యవసాయ కార్మిక సంఘం సిఐటియు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పోరాట సంఘం ఎంఆర్పిఎస్ అదే పూలే సంఘం ఈ సంఘాలన్నీ కూడా ఈ గ్రామంకి వచ్చి బాధితులను సందర్శించి వాస్తవాలను తెలుసుకోవడం జరిగింది వాస్తవంగానే ఈ పద్దెనిమిది తారీఖు నాడు ఇప్పుడు చెప్పినటువంటి సంఘటన ఘటన అనేది వాస్తవంగా జరిగింది జరిగి ఇప్పటికీ దాదాపు పది రోజులు పన్నెండు రోజులు అవుతుంది పోలీసులు కేసు నమోదు చేశారు తప్ప ఈ గ్రామానికి డిఎస్పి గారు అటనే సంబంధిత ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ వచ్చి ఈ గ్రామాన్ని సందర్శించని ఇప్పటి సందర్శించలేరు కాబట్టి ఇది చట్టవిరుద్ధము తక్షణమే ఇప్పటికీ ఇటువంటి ఘటనలు ఎక్కడనో వెనకబడ్డటువంటి ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ కానీ అటువంటి బీహార్ రాష్ట్రాల్లో మనం చూస్తున్నాము కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి ఈ అన్ని రంగాల్లో అభివృద్ధి అయింది రేజింగ్ తెలంగాణ అని ఇప్పటికీ కే మన రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కానీ ఇటువంటి రేజింగ్ తెలంగాణలో ఈరోజు దళితులు తన ఈరోజు పెళ్లి చేసుకొని క్రమ కనీసం గ్రామంలో తన ఊరేగింపు చేయడానికి కూడా హక్కు లేనటువంటి దుర్ఘటన ఈరోజు తెలంగాణ రాష్ట్రం తాడరు పట్టణంలో జ తాడూరు పట్టణం జరిగింది ముఖ్యంగా అది కాదు ఈరోజు మన రాష్ట్రానికి స్పీకర్గా ఉన్నటువంటి ఎల్ల ప్రసాద్ గారు ఎల్ల ఆయన గ్రామం ఇది తల్లి అవ్వగారి గ్రామం గ్రామ సొంత గ్రామమే ఈ గ్రామంలో ఎలా మన స్పీకర్కు స్పీకర్ సొంత గ్రామంలో ఇటువంటి దళితులను కనీసం గ్రామంలో స్వేచ్ఛయుతంగా రాజ్యాంగం కల్పించిన అగ్రపరంగా ఎలా తిరగకపోవడం అనేది సిగ్గుచేటు కాబట్టి తక్షణమే ఇలాంటి ఘటనలకు ఎవరైతే పాల్పడ్డరో అటువంటి లగ్రకుల పెత్తంతాలను తక్షణమే అరెస్ట్ చేసి జైలుకు పంపి ఈ గ్రామాన్ని జిల్లా కలెక్టర్ ఎస్పి సందర్శించి ఈ దళితులకు ఈ గ్రామంలో గత డె సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన దేవాలయ ప్రవేశం లేదు హోటల్లో ఇంకా ఆ అంటి మూటన్నట్టు ఉన్నది అదే రకంగా కిరాణా షాప్కి కోతే అక్కడ కూడా వాళ్ళను చిన్న చూపు చూస్తున్నారు ఈ గ్రామంలో సూటిగా చెప్పాలంటే వివక్షత అంటరానితనము దళితులకు ఎలాంటి అప్పు లేనటువంటి ఈ యొక్క బెల్కటూరు గ్రామంలో దళితుల పరిస్థితి తక్షణమే ఈ యొక్క గ్రామాన్ని జిల్లా కలెక్టర్ ఎస్పి సందర్శించి ఏదైతే అంటరానితనం కానీ అట్లనే కులవక్షిత అనేటువంటి రూపమాపే విధంగా చర్యలు తీసుకొని ఈ దళితులను మొన్న పద్దెనిమిది తారీఖు గ్రామంలో ఏదైతే పెళ్లి సందర్భంగా ఊరేగింపు తీయనటువంటి అడ్డుకున్నటువంటి అగ్రకుల పెద్దందాలను అరెస్ట్ చేయాలని ఈరోజు ప్రజాసంగల్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము లేకపోతే రేపు ఆర్డీఓ ఆఫీస్ ముంగల ఖచ్చితంగా ఈ యొక్క ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క దళితుల బాధితులతోనే ధర్నా ఉంటుంది అప్పటి కూడా వీరిని అరెస్ట్ చేయకపోతే త్వరలో డిఎస్పీ ఆఫీస్ కార్యాలయం కూడా ముట్టడి కార్యక్రమం పెద్ద సంఖ్యలో ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం అదేవిధంగా ఎస్సీ ఎస్టి మైనార్టీ హక్కుల పోరాట సంఘం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మొన్న ఏదైతే పద్దెనిమిది తారీఖు రోజు ఇక్కడ ఉన్నటువంటి దళిత యువకుడు వివాహం చేసుకొని ఈ గ్రామంలో భరత్ తీయడానికి గ్రామంలో వెళితే ఉన్నటువంటి అగ్రకుల పెద్దదారులు ఏదైతే ఈ గ్రామంలో దళితులు ఈ ఏరియాలో మా హనుమాన్ టెంపుల్ నుంచి ఈ యొక్క భరత్ తీయడానికి వీల్లేదు చెప్పి మీరు అంటరాని వాళ్ళు దళితులు మీ తాతలు చేశారా మీ ముత్తాతలు తాతలు తీసారా మీరు ఏ రకంగా తీస్తారని చెప్పి పోలీసులు కానిస్టేబుల్ వచ్చినప్పటికీటా వాళ్ళ ముందు గిటా ఈరోజు వ్యతిరేకంగా మాట్లాడుతూ వీళ్ళని దూషిస్తూ కులం పేరుతో దూషిస్తూ మీరు ఒక దళితులు ఇలాంటిది చేయకూడదని చెప్పి హెచ్చరిస్తూ వాళ్ళని బెదిరిస్తూ ఈరోజు అవమానపరిచినటువంటి వ్యక్తులని తక్షణమే అరెస్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది మరి ఈరోజు ఎస్సీఎస్సీ కేసు అయిందని చెప్పి పోలీస్ అధికారులు డీఎస్పి కానీ ఎస్ఐ కానీ ఎంఆర్ఓ కానీ సబ్ కలెక్టర్ కానీ ఇంత జరుగుతున్నప్పటికీ ఈ గ్రామాన్ని సందర్శించకుండా వాళ్ళకు రక్షణ కల్పించకుండా వాళ్ళకి ఇప్పటికీ నేటి గీట గ్రామంలో దేవాలయ ప్రవేశం లేకపోవడం ఓటళ్లలో రెండు గ్లాసుల పద్ధతి పాటించడం గిరణ చేపలలో గిట్టు అదేవిధంగా పాటించడం చాలా దుర్మార్గం ఈరోజు ఒక దళితుడు పెళ్లి చేసుకొని స్వేచ్ఛగా ఏదైతే ఊళ్ళో ఊరేగింపు భరత్ దీయడానికిటా అర్హత లేనటువంటి ఇంత నీచమైనటువంటి దుర్మార్గమైనటువంటి విలవేక్ష పాటిస్తున్నటువంటి దుర్మార్గులని అరెస్ట్ చేయవలసినటువంటి బాధ్యత పోలీసు అధికారుల మీద కానీ అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ సార్ గిటా ఒకసారి ఆలోచించాలి ఇలాంటి ఇంత జరుగుతున్నప్పటి వాళ్ళని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితుంది కాబట్టి వెంటనే అరెస్ట్ చేయాలంటూ ఇది ఒక ముఖ్యమైనటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోనే ఒక స్పీకర్గా ఉన్నటువంటి ప్రసాద్ కుమార్ ఊరైనటువంటి ఈ ఊర్లో ఇంత నీచమైన ఇంత అంటరాని వారిగా దళితులని అవమాన పరుస్తుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక సీఎం జిల్లాలో ఇంత దళితులకు అవమానం జరుగుతుందంటే పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గం అంటూ ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం వెంటనే తక్షణమే ఈ యొక్క పెళ్లి భరత్ని అడ్డుకొని దళితులని అవమానం చేస్తూ కులం పేరుతో దూషించినటువంటి వ్యక్తులని తక్షణమే అరెస్ట్ చేయాలంటూ లేకపోతే పెద్ద ఎత్తున రేపు ఏదైతే సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు తాండూరులో ఈ యొక్క దళితుల ఆధ్వర్యంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాం తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలంటే అంటూ నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైన నేటికి ఇలాంటి వివక్షలకు అన్యాయాలకు ఏదైతే ఇబ్బందులకు గురైతున్నటువంటి ఈ వర్గాలని దళితులని ఏదైతే అవమానపరుస్తున్నటువంటి వ్యక్తుల మీద చట్టరీత్యా చర్యలు తీసుకోకపోవడం అంటే ఇంతకనేటువంటి దుర్మార్గం ఇంకోటి ఉండదంటూ ఈ సందర్భంగా ఈ గ్రామాన్ని సందర్శించి వాళ్ళ యువకులు అందరితో మాట్లాడితే ఈరోజు వాళ్ళకు నిజంగానే ఈ గ్రామాల్లో ఏదైతే మనిషిని మనిషిగా చూడనైనటువంటి ఇంత నీచమైనటువంటి వ్యవస్థ ఇంకా కొనసాగుతుంది అంటే చాలా దుర్మార్గం ఈ వ్యవస్థ మారాలంటూ ఆ వ్యవస్థ కోసం పనిచేసినటువంటి అధికారులు ఎక్కడ ఉన్నారని ఈ సందర్భంగా అడుగుతున్నాం ఎంఆర్ఓ కానీ ఎస్ఐ గాని వెంటనే డిఎస్పీ కానీ సబ్ కలెక్టర్ కానీ ఈ గ్రామాన్ని విజిట్ చేసి ఈ దళితులందరికీ భద్రత కల్పించాలి వాళ్ళు ఇప్పటికే భయపెడుతున్నారు వాళ్ళు ఇప్పటికే బెదిరిస్తున్నారు వాళ్ళు ఇప్పటికే ఈరోజు ఏదైతే మీరు ఈ గ్రామంలో ఏ రకంగా ఉంటారో మీ అంత చూస్తామని చెప్పి అగ్రకుల ఏదైతే వీళ్ళ మీద అడ్డుకొని దౌర్జన్యం చేసినటువంటి వ్యక్తులు చెప్తున్నారంటే ఇంత ఈ అధికార వ్యవస్థ ఉండి ఇలాంటి దౌర్జన్యాలు చేయడం చాలా దుర్మార్గం కాబట్టి ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అధికారులు స్పందించాలి ఈ గ్రామాన్ని సందర్శించాలి వీళ్ళందరికీ భద్రత కల్పించాలి దేవాలయ ప్రవేశం చేయాలి ఎట్లా రెండు గ్లాసుల పద్ధతి కానీ కులవేక్ష పాటించేటటువంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళందరి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి మేమంతా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం పేరు పుష్పచంద్రయ్య నేను సిఐటియు వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షుని ఈరోజు తాండూరు పట్టణం తాండూరు మండలంలోని బెలకట్ూరు అనేటటువంటి గ్రామంలో ఒక ఎస్సీ వాడ లోపల మ్యారేజ్ చేసుకొని ఊరేపి ఊరేగింపగా సౌండ్ బాక్స్ పెట్టుకొని వస్తుంటే డీజే పెట్టుకొని వస్తుంటే దుర్మార్గంగా వాళ్లకు మీరు ఎస్సీలు అంటరాని వారు మీరు డీజే పెడతారు అనేటటువంటి దుర్మార్గమైనటువంటి కోణంలో ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రకుల పెత్తందారులు దుర్మార్గంగా వ్యవహరించడం అది తీవ్రమైనటువంటి అన్యాయం సాటి మనిషిని మనిషిగా చూడాల్సినటువంటి అవసరం ఉంది రేపు తక్షణమే దీని మీద ప్రజా సంఘాలుగా ఆర్డీఓ ఆఫీసు ముందు ధర్నా చేస్తాం అవసరం అనుకుంటే జిల్లా కలెక్టర్ గారు మన ఎస్పీ గారి ఈ గ్రామాన్ని సందర్శించాలి ఇంతవరకు సందర్శించలేదు ఆరటిక స్థాయి వాళ్ళు కూడా సందర్శన సందర్శించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తక్షణమే ఇక్కడ ఆలయ ప్రవేశాలు కూడా లేవు కాబట్టి ప్రతి దాంట్లో చిన్న చూపు చూస్తారు నా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా డెబ్బై ఐదు సంవత్సరాలైనా నేటి వరకు కూడా వీళ్ళకి స్వేచ్ఛ అనేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎలికటర్లో ఉన్నటువంటి దళితులకు స్వేచ్ఛ లేదు కాబట్టి తక్షణమే వాళ్ళ సమస్యల మీద వాళ్ళను సాటి మనిషిలా గుర్తించాలని కోరుతున్నాం లేకపోతే రాబోయే కాలంలో అన్ని ప్రయోజనంగా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తాం ప్రభుత్వాన్ని మెడల్ వస్తాం ఖచ్చితంగా ఈ సమస్యలను పరిష్కరించాలని తెలియజేసుకుంటే అవకాశం ఉంది అందరికీ ధన్యవాదాలు